ఇక్కడ ఒక విషయం ఉంది. మీరంతా పెరిగి పెద్దవాళ్ళైనారు, సంతానవంతులైనారు. కానీ నాదొక్క విజ్ఞాపన ఉంది మీకు. ఏమిటంటే ఆ విజ్ఞాపన, మనకి శతకాలు అనేకం ఉన్నాయి. వాట్లల్లో మొట్టమొదటగా చెప్పుకోదగ్గ శతకం సుమతీ శతకం. ఇది ఒక కులానికి, ఒక మతానికి, దేనికి సంబంధించింది కాదు. సుమతి, ఒరే మంచి బుద్ధి కలవాడా, అమ్మా మంచి బుద్ధి కలదానా అని దానికి అర్థం. చెప్పే పద్యం కూడా చాలా సరళంగా ఉంటుంది, ఎంతో హృదయంగా ఉంటుంది. మీకు ఒక్క పద్యం చెబుతాను. అక్కరకురాని చుట్టము మ్రొక్కిన వరమీని వెల్పు మోహరమున తానెక్కిన బారని గుర్రము గ్రక్కున విడువంగవలయుగదరా సుమతి. ఒరే, ఒక్క ధర్మం ఉందిరా. మనకి చుట్టాలు చాలామంది ఉంటారు. వాళ్ళందరూ ఎప్పుడన్నా కనిపిస్తే హాయ్ అంటే హాయ్ అనుకుంటారు. అలా కాదు, మనకి పుణ్య పాపాల్లో ఎప్పుడూ అవసరం ఉంటుంది. అలాంటప్పుడు చుట్టాలు పిలవకుండగానే రావాలి, అవసరాన్ని బట్టి. అలా వచ్చిన వాడే చుట్టం. అలాగే గుర్రం ఉందండి, ఆ గుర్రాన్ని ఎక్కుతాం, చల్ అంటాం, ముందుకు పరిగెత్తుకుంటూ పోవాలి. చందోల్ సాహిబ్ గారి గుర్రంలాగా ముందుకు 3 అడుగులేసి వెనక్కి 7 అడుగులేస్తే అది పరిగెత్తే గుర్రం కాదు, మనం గమ్యం చేరలేం. కాబట్టి అలాంటి గుర్రాన్ని కూడా వదిలేయాలి. సమయానికి రాని చుట్టాన్ని, ముందుకు పరిగెత్తని గుర్రాన్ని వదిలేయాలి. ఇంకొకటి ఉంది, మనకు కడుపు నొప్పి, కాలు నొప్పో ఏదో వస్తుంది. స్వామి ఈ నొప్పి తగ్గితే మీ కొండకి వస్తాను అని మొక్కుంటాం. ఒకసారి, 2 సార్లు, 3 సార్లు మొక్కుంటాం. అయినా సరే ఆ దైవం మనకి వరం ఇవ్వడు. వరం ఇవ్వకపోతే ఏం చెయ్యాలి? ఆ దేవుణ్ణి వదిలిపెట్టాలి. వదిలిపెట్టి మరి ఏం చెయ్యాలి? మనకి వరాలు ఇచ్చే దేవుడు ఎవరున్నారు వాళ్ళకి నమస్కారం చేసుకోవాలి. అలా మ్రొక్కిన వరమీని దైవాన్ని కూడా నువ్వు వదిలిపెట్టుకోనైనా ఈ మూడు ఆచరిస్తే బాగుంటుంది అని ఒక పద్యం. శ్రీరామచంద్రుడు చిన్నపిల్లవాడు. వాళ్ళ నాన్నకి రామచంద్రుడు అంటే చాలా ఇష్టం.
నిద్రపోయి లేస్తే రాముడు కనిపించాలి, భోజనానికి కూర్చుంటే రాముడు కనిపించాలి, విశ్రాంతి తీసుకుంటే రాముడు కనిపించాలి. అలా ఉండేది. అలాగా రాముడు అంటే ఆయనకి ప్రాణంగా ఉండేది. ఆ రాముడికి 5 ఏళ్ళు వచ్చే వరకు సరిగ్గా మాటలు రాలే. దశరథుడి దగ్గరికి తీసుకుని, మనం కూడా పిల్లల్ని దగ్గరికి తీసుకుంటాం. నాన్న నీ పేరేమిట్రా, మీ అమ్మ పేరేమిట్రా, మీ నాయన పేరేమిట్రా అని అడుగుతాం. అలాగే రాముడిని దగ్గరికి తీసుకుని ఆయన అడిగాడు, రామచంద్ర నీ పేరేమిటి అన్నాడు. తాను లాములు, రా పలకదు ఆయనకి పాపం, రామచంద్రుడికి రా పలకదు. అందుకని నీ పేరేమిట్రా అంటే లాములు అని చెప్పాడు. నిజమే నాన్న, మీ నాన్న పేరేమిట్రా అన్నాడు. దాచాతమాలాలు దశరథ మహారాజు అని చెప్పాలి, అందుకని దాచాతమాలాలు అని చెప్పాడు. ఇక్కడ కూడా తెలియనితనం, మాటలు రానితనం, ఈ రెండు తెలుస్తున్నాయి. మరి మీ అమ్మగారి పేరేమిట్రా అన్నాడు. కౌసల్య అని చెప్పాలి. పాపం రామచంద్రుడికి కౌసల్య అని చెప్పటం రాలా, రాక అమ్మగాలను అమ్మగాలు అని చెప్పాడు. కాదురా కౌసల్య అని చెబితే వాళ్ళు ఆ పలకలేక కళ్ళెమ్మటే నీళ్లు పెట్టుకున్నాడు. ఇప్పుడు మీ పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయి ఉంటారు. చిన్నపిల్లలు కనుక ఉంటే మీ పిల్లలకు కూడా ఆ సుమతి శతకం లాంటి శతకం తీసుకుని రోజు ఒక పద్యం చెబుతూ ఉంటే, ఆ వచ్చి రాని మాటలతోటి వాళ్ళు పలుకుతూ ఉంటే, లేదు తిరిగి చెబుతూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందో మీరందరూ అంత ఆనందాన్ని పొందుతారు. అందుకని దయచేసి మీ పిల్లలకి తప్పనిసరిగా ఆ శతకాన్ని నేర్పండి. అలాగే మీరు కూడా మీ పిల్లలకి సుమతి శతకాన్ని చక్కగా బోధించండి. ఒక్కొక్క పద్యం నేర్పండి, వారం రోజులు నేర్పండి. వాడు చెప్తే చాలు. తెలుగు భాష మనది, తెలుగు ప్రజలం మనం, తెలుగే రాకపోతే ఎట్లా? అందుకని మీరంతా దీన్ని వీలైనంత వరకు పాటిస్తారని కోరుకుంటూ మీ అందరి దగ్గర, మీ మంచి హృదయాల దగ్గర నేను సెలవు తీసుకుంటా.